బాధపడతా ఉన్నాం, భయపడతా ఉన్నాం. ప్రజాస్వామ్యం అన్నది లేకపోతే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ సగటు మానవుడు బ్రతకడానికి కూడా అవకాశం ఉండదు. దొంగ ఓట్లు కాదు ఇక్కడ, అసలే ఓట్లే వేయనీయకుండా చేసే ప్రయత్నం. మొన్నటి మొన్న చెప్పారు, నాకు బాగా గుర్తుంది. మీ పద్ధతి ఆ విధంగా ఉంటుంది కూటమి నేతలారా. 12.5% ఓట్లు ఎక్కువగా లెక్కించబడ్డాయని, 46 లక్షల ఓట్లు ఎక్స్ట్రా లెక్కించబడ్డాయని, లేదంటే పోల్ చేయబడ్డాయని 6 నుంచి పై సమయంలో దేశం యావత్తు కోడై కూస్తా ఉంది. మీ యొక్క ప్రభుత్వం ఎన్నికే, మీ ఎన్నికే ఆఖరికి అనుమానాస్పదంగా ఈ రోజున ప్రజల ముందు దోషులు నిలబడే పరిస్థితి ఉంది. మీకు ప్రజాస్వామ్యం అంటే ఏమాత్రం లెక్కలేదు, ఇష్టం లేదు. మీరు నియంతలుగా ఉండాలనుకుంటా ఉన్నారు. ప్రజలు నియంతృత్వాన్ని సహించరు. ఈ రోజు మీరు భయపడించచ్చుగాక. వచ్చే కాలంలో ప్రజాక్షేత్రంలో మీరు నిలబడతారు. వచ్చే కాలం జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈ రాష్ట్ర ప్రజలు ఇలాంటి దుర్మార్గమైన విధానాన్ని ఎదుర్కోవడానికే సిద్ధపడతారు తప్ప మీకు లొంగిపోరని సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. మీరు భయపడిస్తా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు. ఇప్పటికి కూడా ఆఖరికి.